ఒరే, అందరూ వెళ్ళిపోయాక మనం వెళ్దాం రా.
రేయ్, యూత్ లో ప్రతి ఒక్కడు బొమ్మ పదివేలు ఇవ్వాల్సిందే.
మమ్మల్ని ఎందుకు ఇలా ఊరికే బాధ పెడతావు? మాటి మాటికి అడిగినంత మాత్రం డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయిరా?
ఎవరా ఎవరా?
ఏంటి నీ ప్రాబ్లం ఏంటి?
బొమ్మ ఎనిమిది అడుగులు అరవై వేలు చెప్తున్నారు, కానీ మన దగ్గర ముప్పై వేలే ఉన్నాయి బాబాయ్.
ఈ మాత్రం దానికి టెన్షన్ ఎందుకు రా బాబు? నాకు చెప్పండి రా బాబు, గుంట్లు మీరు బేరబాటు రాదు. హలో బాబాయ్, అర్జెంటుగా మనకి ఎనిమిది అడుగులు బొమ్మ కావాలి.
రే, నువ్వు పోయిన సంవత్సరం తీసుకున్న బొమ్మకే డబ్బులు ఇవ్వలేదు ఇంకాను.
ఇదిగో బొమ్మకి డెబ్బై వేలు, ట్రాన్స్పోర్ట్కి పదివేలు, మొత్తం ఎనభై వేలు. పదా మంచి బొమ్మ దగ్గరికి తీసుకెళ్తాను నిన్ను. మొత్తం మామూలుగా ఉండదురా బాబు.
బొమ్మ భలే ఉంది. ఛ, మరొక పదివేలు ఎవడైనా సెట్ చేసినా బాగున్ను.
అడుక్కో సార్. అమ్మా అమ్మా అని అడుక్కో. అడుక్కోకుండా కూర్చుంటే ఎలా?
అన్న, ఈ అంకులే మనకి బొమ్మ స్పాన్సర్ చేసింది.
ఇక మీ మీద ఈగ వాలినా సరే ఢిల్లీ తగలబెట్టేస్తాను.
అవసరం లేదు, అన్న సందర్భంలో ముందు పెట్టండి చాలు.
అన్నా, బొమ్మ ఎంత?
డెబ్బై రెండు వేలు.
డెబ్బై రెండు వేల? రెండు వేలకు రాదా?
ఏదో ఇరవై ముప్పై సరిపోతాయిలే. రే, ఎందుకురా ఎంత భయపడుతున్నావు?
చందాలన్నీ కలెక్ట్ చేసి బ్యాంకులో వేసేయండి రా, అది ఈఎంఐ కట్ అయిపోయిందిరా.
మార్కెట్ నుంచి పది మంది కూలీని రప్పించండి. తొమ్మిదిన్నరకి స్పాట్లో ఉండాలి, పదిన్నరకి బొమ్మ లోడ్ అవ్వాలి, పదకొండున్నరకి బొమ్మ మండపానికి రావాలి.
అన్నా, మన బొమ్మ సైజు అడిగేనే.
ముప్పై వేలు బొమ్మకి, మూడు వేలు అడ్వాన్స్, రెండు వేలు వ్యాన్కి.
అంతా ఓకే, ఈఎంఐ ఉందా?
మా పక్కింట్లో పెద్దమ్మే ఉంది.
తెచ్చిందేమో ఐదు వేలు, యాభై వేలు బొమ్మ కావాలంట వీడికి.